తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం లో భాగంగా మంగళవారం వీణవంక మండలంలోని బేతిగల్ గ్రామంలో ప్రత్యేక అధికారి కరణ్ కుమార్ అధ్యక్షతన ర్యాలీ నిర్వహించారు. గ్రామంలో మొక్కలు నాటడం జరిగింది. అనంతరం వాటర్ ట్యాంక్ని క్లీనింగ్ చేశారు. ప్రతి ఒక్కరూ తన ఇంటి పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని సూచించారు. ఇంటి పరిసరాలలో నీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని పేర్కొన్నారు. ప్రొఫెసర్ జయశంకర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా పంచాయతీ కార్యదర్శి శివకోటి, కారోబార్ పలేర్ల మహేష్, పాఠశాల ఉపాధ్యాయులు, అంగన్వాడీ టీచర్లు, వివోఏలు, ఆశా కార్యకర్తలు, మహిళా సంఘ సభ్యులు తదితరులు పాల్గొనడం జరిగింది.